ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి దయాళుడైన దేవ, శ్రేష్టమైన అత్యున్నతమైన మీ నామానికై స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. గడిచి గడిచిన కాలమంతా మాతో కూడా ఉన్నవాడా, అన్ని రీతుల్లో మేలు చేసిన దేవా, సహాయం చేసినవాడా, ఆదుకున్నవాడా, చాచిన రెక్కలన్నీ దాచి భద్రపరిచినందుకై నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సాయంకాల సమయంలో కూడిక ప్రారంభం నుంచి ముగింపు వరకు మాతో ఉండమని, పాటల్లో, ప్రార్థనలో, వాక్య పరిచర్యలో, ముందున్న కార్యక్రమం అంతటిలో తోడై ఉండి నడిపించి సమస్త ఘనత మహిమ ప్రభావం అంతా మీరే పొందుకోమని, ప్రతి ఆటంక అభ్యంతరాలు లయపరిచి అంధకార శక్తుల తంత్ర కుయుక్తులన్నీ యేసునామంలో బంధిస్తున్నాం. నీ బిడ్డలను ఒక్కొక్కరిని బలపరిచి ఉజ్జింపు చేసి వాడుకొని మహిమ ఘనత ప్రభావం అంతా మీరే పొందమని ఆశీర్వదించమని యేసునామంలో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం డెబ్బై ఐదో వచనం చదువుదాం.
కనుక
కనుక
కోడి కూయక మునుపు
కోడి కూయక మునుపు
నీవు నన్ను ఎరుగనని
నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పుదువని
ముమ్మారు చెప్పెదవని యేసు తనతో అనిన మాట
యేసు తనతో అనిన మాట
పేతురు జ్ఞాపకము తెచ్చుకొని
పేతురు జ్ఞాపకం తెచ్చుకొని వెలుపలికి పోయి
వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను.
సంతాపపడి ఏడ్చాను. హల్లెలూయా. పేతురు యేసు ప్రభువుని ఎరగను అని మూడుసార్లు బొంకుతాడని ప్రభు ముందే చెప్పారు. మూడోసారి కుకరో కో అని కోడి కూసింది. యేసుని నెరగను, నువ్వు తోటలో ఆయనతో ఉన్నవాడివి కదా, నువ్వు గలిలీయుడు కదా, నువ్వు కూడా యేసుని వెంబడించిన వ్యక్తి అంటే నేను ఎరగనని ఒట్టు పెట్టుకున్నాడు. మూడోసారి ఎప్పుడైతే ఎరగను అని అబద్ధం ఆడాడో వెంటనే కోడి కూసింది.
కోడి కూసిన వెంటనే యేసు ప్రభు అన్న మాట గుర్తొచ్చింది. వాస్తవానికి జరిగింది ఏంటంటే, ఎరగను అని ఇక్కడ అబద్ధం ఆడుతున్నాడు. అప్పుడే పక్కనున్నటువంటి ఆ దారిలో యేసు ప్రభు భుజం మీద సిలువను పెట్టుకుని మోసుకుంటూ వెళ్తున్నాడు. ఒకేసారి కొకరొక్కో అని కోడి కూసింది. ఇక్కడ అబద్ధం ఆడగటం, అబద్ధం ఆడిన వెంటనే ఆడ కోడి కుయ్యటం, వెంటనే తల ఇటు తిప్పాడు. ఆ రోడ్డుని యేసు ప్రభు సిలువను మోసుకుంటూ వెళ్తూ వెళ్తూ వెనక్కి ఇటు తిరిగాడు. ఇటు పక్కగా చూసేసరికి పేతురు కనపడ్డాడు. ఒకరి చూపు ఒకరు చూపు కలిసింది. ఆయన చెప్పిన మాట పేతురు గారికి గుర్తొచ్చింది. ఈరోజే కోడి కొయ్యక ముందే ఎరగనని ముమ్మారు నువ్వు అబద్ధం ఆడతావని ప్రభు చెప్పిన మాట గుర్తుకొచ్చింది. వెంటనే అక్కడి నుంచి లేచిపోయి వెలపలకి వెళ్ళి ఎక్కి ఎక్కి ఏడ్చి పశ్చాత్తాపడ్డాడు. హల్లెలూయా. తప్పు దొల్లింది, అబద్ధం ఆడాడు, పశ్చాత్తాపడ్డాడు. అతిక్రమాన్ని దాచిపెట్టకుండా ఆయన ఎదురుగా ఒప్పుకున్నాడు. వెలపలకెళ్ళి వెంటనే ఆలస్యం చేయలా. మళ్ళీ చూడయ్యా ఆ మాటనే.
కనుక కోడి కోయక మునుపు నీవు నన్ను ఎరుగనని ముద్ద ముమ్మారు చెప్పెదవని
కనుక కోడి కొయ్యక మునుపు నీవు నన్ను ఎరుగనని ముమ్మారు చెప్పెదవని
యేసు తనతో అనిన మాట
యేసు తనతో అనిన మాట
పేతురుకు జ్ఞాపకం తెచ్చుకొని
పేతురు జ్ఞాపకం తెచ్చుకొని వెలుపలకి పోయి సంతాపపడి ఏడ్చెను.
వెలుపలికి పోయి సంతాపపడి ఏడ్చెను.
కాబట్టి వెంటనే ఆలస్యం చేయలా. తప్పు జరిగింది, పొరపాటు జరిగింది, అబద్ధం ఆడాడు. ప్రభు చెప్పిన మాట గుర్తు చేసుకుని వెంటనే అక్కడి నుంచి వెలుపలకి వెళ్ళి సంతాపపడ్డాడు, పశ్చాత్తాపపడ్డాడు, ఏడ్చాడు, ఎక్కి ఎక్కి ఏడ్చాడు. పశ్చాత్తాపపడి ఏడ్చి దేవుని దగ్గర ఒప్పుకున్నాడు. క్షమాపణ దొరికింది. హల్లెలూయా, హల్లెలూయా. క్షమాపణ దొరికింది. అందుకే తర్వాత నీవు పేతురువి, నా సంఘమును ఈ బండ మీద కడతాను, పాతాళ లోక ద్వారములు దీని ఎదుట నిలవ నేరవని చెప్పి తిరిగి అతనికి అధికారం అప్పగించటం జరిగింది. నువ్వు ఈ లోకంలో వేటిని బంధిస్తావో పరలోకంలో అవి కూడా బంధించబడతాయి. భూమి మీద ఎవని పాపాలు మీరు క్షమిస్తారో వాళ్ళ పాపాలు క్షమించబడతాయి. ఎవరి పాపాలు క్షమించరో అవి అలా నిలిచి ఉంటాయి అని అధికారం ఇచ్చేశాడు. ఇదే పేతురు తప్పు చేశాడు కదా, అబద్ధం ఆడాడు కదా, కానీ పశ్చాత్తాపడ్డాడు. వెంటనే పశ్చాత్తాపడ్డాడు కాబట్టి క్షమాపణ పొందాడు. పొరపాటు జరిగిందంటే, నోరు జారిందంటే వెంటనే సారీ చెప్పి క్షమాపణ కోరుకొని సమాధానపడి పశ్చాత్తాపపడటం ప్రభు బిడ్డల యొక్క ముఖ్యమైన లక్షణం అయి ఉండాలి. హల్లెలూయా. అయితే జరిగిన సంగతి ఏంటంటే, మరొక వ్యక్తిని మనం చూస్తాం. ఇరవై ఏడో అధ్యాయం మత్తయి సువార్త మూడో వచనం, ఇరవై ఏడో అధ్యాయం మూడో వచనం.
అప్పుడు ఆయనను
అప్పుడు ఆయనను
అప్పగించిన యూదా
అప్పుడు ఆయనను అప్పగించిన యూదా ఆయనకు శిక్ష విధించబడగా చూసి పశ్చాత్తాపపడి ఆ ముప్పది వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును
ఆయనకు శిక్ష విధి పశ్చాత్తాపడి ఆ ముప్పది వెండి నాణెములు ప్రధాన యాజకుల యొద్దకును పెద్దల యొద్దకును మరలా తెచ్చి,
పెద్దల యొద్దకు మరలా తెచ్చి,
నేను నిరపరాధ రక్తమును
నేను నిరపరాధ రక్తమును
అప్పగించి పాపం చేసినని చెప్పి
అప్పగించి పాపం చేసి తిని,
వారు దానితో మాకేమి,
వారు దాంతో మాకేమి, నీవే చూసుకోమని చెప్పగా అతడు ఆ వెండి నాణెములు
నీవే చూసుకోమని చెప్పగా, అతడు ఆ వెండి నాణ్యములు దేవాలయంలో పారవేసి
దేవాలయంలో పారవేసి పోయి ఉరి పెట్టుకొనెను.
పోయి ఉరిపెట్టుకొని.
హల్లెలూయా. ఇతను కూడా తప్పు చేశాడు. ముప్పై వెండి నాణేలకు యేసు ప్రభుని అప్పగించాడు. అయితే పశ్చాత్తాపం ఎప్పుడు కలిగింది అంటే, యేసుకు మరణశిక్ష విధించేశారు, ఆయన సిలువేసి చంపేస్తారు, తీర్మానం అయిపోయింది అన్నదాకా ఉన్నాడు. ఎదురు చూశాడు, ఎదురు చూశాడు.
నా ఉద్దేశం నెరవేరింది, నేను అనుకున్నది సాధించాను, డబ్బులు తీసుకున్నా కదా, వాళ్ళకి అప్పగించాను కదా, మరి ఆయనకి వాళ్ళు మరణశిక్ష విధిస్తారా లేదానని ఎదురు చూశాడు. కనిపెట్టి కనిపెట్టి ఉన్నాడు. ఎప్పుడైతే యేసుకు మరణశిక్ష, సిలువ శిక్ష విధించారు అని విన్నాడో ఇంకప్పుడు ఆలోచించటం మొదలుపెట్టాడు. అప్పుడు అంటున్నాడు, నేను నిరపరాధి రక్తాన్ని చిందించినోడినయ్యాను కాబట్టి ఆయన నిరపరాధి, తప్పు చేయలా, తప్పు చేయని ఆయన్ని అపరాధిగా నేను శిక్ష విధించబడటానికి కారకుడిని నేనే అయ్యా, ఆయన్ని నేనే పట్టించా, ముప్పై వెండి నాణేలకు ఆయన్ని నేను అప్పగించానని పశ్చాత్తాపడ్డాడు. హల్లెలూయా. పశ్చాత్తాపడ్డాడు, ఏడ్చాడు, బాధపడ్డాడు. ఏం చేశాడు? ముప్పై వెండి నాణేలు తీసుకెళ్ళి, ఈ వెండి నాణేలు నాకు వద్దు, మీరు తీసుకోండి అని ప్రధాన యాజకుల దగ్గర తీసుకెళ్ళాడు. వాళ్ళు ఏమన్నారు? మాకు ఏమి సంబంధం లేదు దానితో, నువ్వేం చేసుకుంటావో ఏదో నువ్వే చేసుకో, మాకు తెలియదు, మాటితో వాటికి సంబంధమే లేదు. నేరుగా ఆ ముప్పై వెండి నాణేలు తీసుకెళ్ళి దేవాలయంలో ఇసిరేసాడు. ఊరు బయలుపలకి వెళ్ళిపోయి ఊరేసుకుని చచ్చిపోయాడు. హల్లెలూయా. ఇదేంది? పశ్చాత్తాపడ్డాడు కదా, ఏడ్చాడు కదా. పేతుర్ని క్షమించిన దేవుడు యూదాను కూడా క్షమించవచ్చుగా. హల్లెలూయా. తేడా ఎందుకని? ఆయన పశ్చాత్తాపడ్డాడు, క్షమాపణ దొరికింది. ఈయన పశ్చాత్తాపడ్డాడు, కానీ క్షమాపణ దొరకల. హల్లెలూయా. ఆలస్యం అయిపోయింది. హల్లెలూయా. అదేదో ముందే పశ్చాత్తాపడినట్టయితే బాగుండేదే, కానీ లేట్ అయిపోయింది, సమయం గడిచిపోయింది. అంతా అయిపోయిన తర్వాత పశ్చాత్తాపడ్డాడే కానీ ఫలితం దక్కల. మందిరంలోకి వెళ్ళి ముప్పై వెండి నాణేలు ఇసిరి కొట్టి అక్కడే బోర్ల పడి కన్నీరుగార్చి ఏడ్చి ప్రలాపించి తప్పు జరిగింది క్షమించమని అడిగేదానికి బదులు నేరుగా ఊరు వెలుపలకి వెళ్ళాడు, ఊరు పెట్టుకుని చచ్చిపోయాడు. కారణం ఏంటంటే అతన్ని ప్రేరేపిస్తుంది దయ్యం. చచ్చిపో, ఊరేసుకో, చచ్చిపో ప్రేరేపిస్తుంది దయ్యం. ఒక పక్క దేవుని ఆత్మ ప్రేరేపిస్తుంది, నీతిమంతుని రక్తాపరాధాన్ని నువ్వు అప్పగించిన వ్యక్తివయ్యావు, అతడు నీతిమంతుడు, నీకు అవసరమైన ముప్పై వెండి నాణ్యాల కోసం తప్పు చేశావు, నీతిమంతుని పట్టించావు, తప్పు చేశావని అంతరంగంలో ఒకవైపు దేవుని ఆత్మ అతన్ని ప్రేరేపిస్తుంది. ఒప్పుకున్నాడు, తప్పయిందయ్యా అని. రెండొక పక్కన మరొక వైపు సైతాను ప్రేరేపిస్తుంది, నేను చెప్పిన మాట విన్నావు కదా, పట్టించేసావు కదా, ఇంకెందుకు నువ్వు, పద ఊరి పెట్టుకుని సావు పద, తొందర పెడుతుంది. రెండు వైపులా రెండు స్వరాలు వినపడుతున్నాయి. ఒకవైపు నుండి సైతాను స్వరం, మరొక వైపు నుండి ఏమో దేవుని స్వరం. రెండు వైపుల నుంచి రెండు స్వరాలు వినపడుతుంటే ఎవరి స్వరానికి ఎక్కువ లోపడ్డాడు అమ్మా? దేవుని స్వరానికి లోబడి ఉన్నట్టయితే బాగుండేదే. కానీ దేవుని స్వరం ప్రాధాన్యత ఇవ్వల. కొన్నిసార్లు దేవుడు చెప్పినట్టుగానే ఉంటుంది, దెయ్యం కూడా చెవు కాడికి వచ్చి చెబుతూ ఉంటుంటుంది. గమనించాల మనం, వివేచించాల, ఇది దేవుని స్వరమా దెయ్యం స్వర? హల్లెలూయా, హల్లెలూయా. సావనే సావరు, తిను, ఇది దెయ్యం స్వరం. కానీ పసిగట్టల, పాపంలో పడిపోయింది అవ్వ. దేవుని దూషించి సావరాదు, దగ్గరికి వచ్చి స్వరం వినపడుతుంది. ఆ మాట తీసుకెళ్ళి నేరుగా యోబుతో భర్తతో చెబుతుందాం. వివేచించిన పసిగట్టిన యోబు అంటున్నాడు, మూర్ఖురాలు మాట్లాడినట్టు నువ్వు మాట్లాడుతున్నావు, అది ఎవరో మూర్ఖులు మాట్లాడతారు. ఆ మూర్ఖుడు అంటే సైతానే మూర్ఖుడు. సైతాను మాట్లాడినట్టు నువ్వు మాట్లాడతావేంది? దేవుని వల్ల మేలు అనుభవించిన మనం కీడు అనుభవించ తగదా?
గద్దించాలకి మెదలకుండా వెళ్ళిపోయింది. దయ్యం కొన్నిసార్లు అవసరాన్ని బట్టి, మన అక్కర్ని బట్టి, మనకున్న ఇబ్బందిని బట్టి మన చెవుకాడికి వచ్చి వాగుతూ చెబుతూ ఉంటుంది. యేసు ప్రభు ఆకలిగుంటే ఈ రాళ్ళు రొట్టెలుగా చేసుకొని తినరాదు అని చెవుకాడికి వచ్చి చెబుతుంది. ఆయనకి రాళ్ళు రొట్టెలు చేయటం చేతవునా? ఎందుకు చేత కాదు? చేతవును. అయితే సైతాన్ అంటుంది, నీ ఊరు రొట్టెలు చేసుకుని తిను, ఆకలేస్తుందిగా. ఒకవేళ ఆయన చెప్పి ఈయన పౌరుషానికి పోయి నేను రొట్టెలకి ఎందుకు చేయలేను, నాకు దగ్గర శక్తి లేదు అనుకుంటున్నావని ఆ రాళ్ళన్నీ రొట్టెలు చేస్తే నా మాట విన్నాడు, రొట్టెలు చేసుకుని తిన్నాడు, నేను చెప్పినట్టు చేశాడు అని పళ్ళు గిలియాల. సైతాను తన మాట వినేటట్టు చేస్తుంది. అందుకే నేను చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు దేవుని కుమారుడు అయితే దూకు, ఈ పర్వతం మీద నుంచి దూకితే కాలికి రాయి తగలకుండా ఎత్తి పట్టుకుంటారని బైబిల్లో ఉందిగా, దూకురాదు అంటున్నాడు. అంటే నేను దూకలేననే, దూకితే దూతలు వచ్చి నన్ను పట్టుకోరనే, అదేగా నీ ఉద్దేశం. సరే దూకుతా చూడు అని దూకితే కాదు. సైతానికి తెలుసు అంత పర్వతం మీద నుంచి ఆయన దూకగలడు, దూతలు ఎత్తి పట్టుకోను పట్టుకుంటారు, అన్నీ జరుగుతాయి. మరి వాడు ఎందుకు పురికొల్పటం, ప్రేరేపించటం? ఎందుకంటే నేను చెప్పినట్టు చేశాడు. ఇది సైతాన్ చెబుతున్న మాట, వాడి మాట మనం వినేది ఏంది? హల్లెలూయా, హల్లెలూయా. మొన్న ఒకరోజు ఒక సంగతి జరిగింది. ఒక పాస్టర్ గారు వేరే దేశంలో ఒక పాస్టర్ గారు వాక్యం చెబుతున్నాడు. నాకు యేసు ప్రభు మీద పూర్ణ నమ్మకం ఉంది, ఆయన నామములో అద్భుతాలు జరుగుతాయి, గొప్ప కార్యాలు జరుగుతాయి అని పాస్టర్ గారు వాక్యం చెబుతుంటే, ఈ మనిషి ఏం చేశాడంటే, యేసు ప్రభు అంటే గిట్టని ఒక అతను ఒక మందు సీసా తీసుకొచ్చాడు, పాయిజన్, విషం మందు సీసా తెచ్చుకుని దగ్గర పెట్టుకొని, ఏమండి ఒక ప్రశ్న అడుగుతా చెబుతారా? ఏం చెప్పు. యేసు ప్రభు మీద నీకు పూర్తిగా నమ్మకం ఉందా? ఉంది. నమ్మకం ఉంటే మార్కు సువార్తలో ఒక మాట ఉంది కదా, పదహారు అధ్యాయంలో మార్కు సువార్తలో ఒక మాట ఉందిగా, అది చదువు అని చదివిచ్చాడు. చూడండి, పదహారు అధ్యాయం, మార్కు సువార్త పదహారు అధ్యాయం.
నమ్మిన వారి వలన
చివరిలో పద్దెనిమిది ఇరవై
పదిహేను
పదిహేడు.
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు జరుగును.
ఏవనగా నా నామమున దయ్యములను వె-
ఏమనగా నా నామమున దయ్యములు వెళ్ళగొట్టెదురు, కొత్త భాషలు మాట్లాడుదురు, పాములు ఎత్తి పట్టుకొందురు, మరణకరమైనది ఏది ఏది తాగినా అది వాళ్ళకి హాని చేయదు.
కొత్త భాషలు మాట్లాడుతూ పాములను ఎత్తిపట్టు మరణకరమైనదేది తాగినను అది వారికి హాని చేయదు.
అది మరణకరమైంది విషమే, కానీ ఆ విషం తాగితే మీకు ఏ హాని చెయ్యదని రాసి ఉందిగా. నమ్మకం ఉందా నీకు? యేసు ప్రభు మీద పూర్తిగా నమ్మకం ఉంటే ఇది ఈ విషం తాగు అని పెద్ద సీసా తీసి ఇచ్చాడు. సభలోనే పెద్ద కోటలో తీసుకురా అని చెప్పేసి దాన్ని సీసా ఊడదీసి మూత తీసి గ్లాసులో పోసి పక్కన పెట్టాడు. ఈ మందు తాగి ఈ విషం తాగి నేను చావాలా, అదే కానీ ఉద్దేశం. ఇది సైతాను కుట్ర, దెయ్యమా. ఆ రోజు యేసు ప్రభుని కూడా శోధించింది. రాళ్ళు రొట్టెలు చేసుకో, ఎగిరి దూకు దోతలు పట్టుకుంటారని శోధించటానికి వచ్చావా దయ్యమా, యేసునామములో వెళ్ళిపో అని గద్దించేశాడు. వాళ్ళు నిజంగా మూత తెత్తంటే సీసాకి పోతంటే తాగేస్తాడు కావు, అమ్మో చచ్చిపోతాడేమో అని చెప్పి అందరు చూస్తూ ఉన్నాడు. ఇతను వివేచించాడు, ఇది సైతాను యొక్క కుట్ర, సైతాను యొక్క తంత్రం. హల్లెలూయా. కొన్నిసార్లు సైతాను కూడా అట్టనే వస్తుంటుంది. సైతాన్ అట్ట ఉంటూ ఉంటుంది. ఎట్టాగొచ్చుద్ది? నువ్వు సావగా మీ దేవుడు కాపాడుతాడుగా, మీ దేవుడు బాగు చేస్తాడుగా, మీ దేవుడు నయం చేస్తాడుగా అని కుట్ర పన్ని కుయుక్తితో తాత సైతానుగాడు తంత్రంతో కుయుక్తి పన్ని వేరు వేరు ఆలోచనలతో వస్తూ ఉంటాడు. కాబట్టి మనం అలా చేయకూడదు. జ్ఞానంతో, దేవుడిచ్చిన వివేకంతో మనం దాన్ని జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి దాన్ని. హల్లెలూయా. ఇక అంత నోరు మూసుకున్నారు. ఇదేంది విషం దాగు అని అంటే ఎట్టగా? హల్లెలూయా. మరి దేవుడు కాపాడలేడనేగా, విషం తాగితే సావకుండా బతికిలేడనేగా. అట్ట కాదు, అటు చెప్పిన వాక్యాన్ని వక్రీకరిస్తున్నారు. దేవుని యొక్క వాక్యాన్ని డొంకదారిని పక్కదారి పట్టిస్తున్నారు. అది కాదు. మరి ఎలా మనం చూసినట్లయితే ఒకసారి పౌలు పడవ ఓడ దిగాడు. చలిగా ఉంది కాబట్టి కట్టెలు ఎరకొచ్చి ఆ మోపు తీసుకొచ్చి ఆ చలి మంట వేసుకున్నారు. ఆ మంటలో వేసాడు. కట్టెలన్నీ ఏరి మోపు కడుతూ ఉంటే ఆ కట్టెల మధ్యలో ఉన్న పాము చలికి వచ్చి దాంట్లో జొరపడింది. ఈ కట్టెల మోపు తీసుకుని వస్తుంటే ఆ మోపు తీసుకొచ్చి అందులో వేస్తుంటే అది నేరుగా వచ్చి బయటకు ఏలాడుతా వచ్చి ఆయన చెయ్యి పట్టుకుంది పాము. పౌలు గారు చెయ్యి కరిచింది. అది అట్టాగే పట్టుకుని ఉంది. పొలలు వేసినా కానీ ఇది వదిలిపెడతల్లా, పొలలన్నీ మంటలో పడ్డాయి కానీ అది వదిలిపెడతల, గట్టిగా పట్టుకుని ఉంది. ఒక్కసారి దాన్ని ఇదిలిచ్చేసాడు. మంటల మధ్యలో పడి అది కాలిపోయింది, చచ్చిపోయింది. ఈ పక్కన ఉన్న వాళ్ళందరూ అంటారు, ఈయన ఏదో పాపం చేశాడు, ఆయన సముద్రాలు దాటి వచ్చిన ఆయన పాపం ఆయన పట్టుకుంది, చచ్చిపోతాడు, ఇంకా నురుగ్గా కింద పడి చచ్చిపోతాడని అందరు చూస్తా ఉన్నారు. ఆయనకేం కాల, అమ్మ ఇదేంది, మన కళ్ళ ఎదురుగానే చెయ్యికి కరుతూ కనపడింది పాము, దాన్ని మంటల మధ్యలో ఇదిలిచ్చాడు కానీ కా మంటల్లో కాలి చచ్చిందే పాము, కానీ ఈ మనిషికి ఏం కాలేదేంది, ఈయన దేవుడే అని చెప్పి ఆయనకు మొక్కుతున్నారు. వద్దొద్దు, అట్ట ఏం చేయొద్దు, వీనికి కూడా విషయమే కదా ఎక్కింది, మరి ఈయన చావలేదేంది? హల్లెలూయా, కాపాడే దేవుడు ఉన్నాడు. మరి ఈయన కూడా ఆయనకి పాము కత్తి సావలేదు కాబట్టి నువ్వు విషం తాగితే నువ్వు కూడా చావు అని ఈయన పేరే పెడుతున్నారు. ఇదేంది? సందర్భాన్ని బట్టి ఉంటుంది. సైతాను కొన్నిసార్లు కుయుక్తి అవ్వ దగ్గరికి ఎలా వచ్చి యుక్తిగా దయ్యపు తెలివితేటలు ఉపయోగించి మోసం చేసిందో అట్లాగే కొన్నిసార్లు దయ్యపు తెలివితేటలతో అక్కడక్కడ మోసం చేస్తానికి తంత్రాలతోటి మీ దగ్గరికి వస్తుంది. ఇది సైతాను తంత్రం అని గుర్తుపట్టుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కుయుక్తి సైతాను యొక్క తంత్రగాడు తంత్రాలు ఉపయోగిస్తుంటాడు. అందుకని వాడి తంత్రాలని పసిగట్టాల, గుర్తించాల. హల్లెలూయా. తప్పు జరిగింది, పొరపాటు జరిగింది, వెంటనే పశ్చాత్తాపడితే దేవుడు పేతురును క్షమించాడు, తిరిగి అధికారం అప్పగించాడు. యూదా తప్పు చేశాడు, ముప్పై వెండి నాణేలకు ప్రభువును అప్పగించాడు. తప్పు జరిగింది, వెంటనే పశ్చాత్తాపడినట్టయితే క్షమ క్షమించే దేవుడు, క్షమించుటకు సిద్ధ మనసు కలిగిన దేవుడు క్షమిస్తాడు. ఈయన క్షమించిన ఆయన ఆయన మాత్రం ఎందుకు క్షమించడు? కానీ అతను ఆలస్యం అయిపోయింది. హల్లెలూయా. పశ్చాత్తాపడల, తప్పును దాచిపెట్టాడు. హల్లెలూయా. అదే పొరపాటు జరిగింది కనుక ఆదాము ఎక్కడ అన్నప్పుడు తప్పు చేశానయ్యా, తినకూడదని చెప్పిన పండు తిన్నాను, పొరపాటు అయిపోయిందని ఒప్పుకుంటే తప్పకుండా దేవుడు క్షమించేవాడు. తోటలో నుంచి శపించి వెలివేసేవాడు కాదేమో, కానీ ఆలస్యం అయిపోయింది. సో అటుని వెళ్ళి దాక్కున్నాడు. అంటే నేనేమి చేయలేదు, నాకేం తెలియదు అన్నట్టు, నేనేం ఎరగనన్నట్టు ఎదురుగు రాలా. ఎందుకంటే భయం వచ్చింది. తప్పు ఎప్పుడైతే చేయటం జరిగిందో, తప్పు జరిగిన వెంటనే చాటుకెళ్ళి దాక్కున్నాడు. లేదు, పొరపాటు చేశాం, ఏదో జరిగిపోయింది, ఎదుటిపడి తండ్రి తప్పు చేశా క్షమించు అంటే ఎలాంటి వ్యక్తినైనా క్షమించే దేవుడు. సంసోన్ను క్షమించి తిరిగి అభిషేకించి మరలా వాడుకున్న దేవుడు నిన్ను నన్ను కూడా క్షమించగలడు. గడిచిన నెల దినాల్లో ఎక్కడెక్కడ జారిపోయామో, ఎక్కడెక్కడ తప్పు జరిగిందో, ఎక్కడెక్కడ తప్పు మాట్లాడామో, ఏ ఏ విషయాల్లో దేవుణ్ణి బాధ పెట్టామో, ఏ ఏ విషయాల్లో దేవుణ్ణి దుఃఖ పెట్టామో జ్ఞాపకం చేసుకుని దేవుని యొద్ద మనం క్షమాపణ అడగాల, దాచిపెట్టకూడదు. చాలా మంది చేసేది ఏంటంటే, నేనేం తప్పు చేశాను, అదేం తప్పు, హల్లెలూయా అందరు చేస్తున్నారుగా, ఒకరితోటి మనకు అనవసరం. మనకి మన దేవునికి మధ్య సంబంధం సక్రంగా కాపాడుకోవాలి. మన బంధం తెగిపోకూడదు. మనల్ని దేవుడు కడిగి పరిశుద్ధపరచునట్లు ఈ నెల మొత్తంలో మాటలో జారిపోయావా, చూపులో జారిపోయావా, ఆలోచనలో జారిపోయావా, ఎక్కడైనా పొరపాటు జరిగిందా, అయితే దేవుని యొద్ద పశ్చాత్తాపడే సమయం వచ్చింది. కాబట్టి ప్రభు బల్లలో అయోగ్యంగా చెయ్యి వేస్తే మనం శిక్షార్హులం అవుతాం, అపరాధులం అవుతాం, శిక్షకు పాత్రులమై బాధ అనుభవించవలసి వస్తుంది. అందుకని శిక్షకు పాత్రలు కాకుండా క్షమాపణ పొందుకునే సమయం కాబట్టి దేవుని యొద్ద ఆలోచించుకొని మనకు మనమే పరీక్షించుకొని, ఎక్కడైనా తప్పు జరిగిందా, ఎక్కడైనా పొరపాటు జరిగిందా, ఎక్కడైనా దేవునికి ఇష్టం లేని పని చేశానా, దేవుణ్ణి ఎక్కడైనా బాధ పెట్టానా ఆలోచించుకొని పశ్చాత్తాపడే సమయం కనుక ప్రభు దగ్గర పశ్చాత్తాపడదాం. క్షమాపణ అడిగి ప్రభు బల్లలో చేయి వేయటానికి మనల్ని మనమే రెడీ అవుదాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం.
సర్వాధికారి దయాళుడైన దేవానికి స్తోత్రాలు. ఇంతవరకు నీ పిల్లలు చేసిన ప్రతి ప్రార్థన విజ్ఞాపన ఆలకించినందుకు నీకు వందనాలు. ఆత్మలో శుద్ధపరచండి, శుద్ధీకరించండి, శారీరకంగా ఆరోగ్యవంతులుగా అభిషేకించండి, మానసికంగా మహిమగల రాకకై బిడ్డల సిద్ధపరచమని, ఆటంకాల అభ్యంతరాలు కొట్టివేసి మహిమగల నీ రాకడలో మేఘారూఢువైన వచ్చినప్పుడు నీతో మేఘాల మీద ఎక్కి పరలోకం వెళ్ళి సదాకాలం నీతో ఉండే ధన్యత, అర్హత, యోగ్యత ప్రతి ఒక్క బిడ్డకి దయచేయమని ప్రార్థిస్తున్నాం. వలలో చేవేయబోతున్న నీ బిడ్డలకొకరిని పూర్ణంగా పరిశుద్ధపరిచి శుద్ధీకరించి ఆయత్తపరచమని కోరుకుంటూ కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించమని, రాలేకపోయిన బిడ్డలను క్షమించి మరో సమయమైనా నీ సన్నిధిలో కనపడి తమ తాము శుద్ధీకరించుకుని సిద్ధపడడానికి కృపెమ్మని కోరుతూ ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లిస్తూ మహిమతో మధ్యాకాశానికి రానున్న మా ప్రభువును రక్షకుడైన యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు, తండ్రి అయిన దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కుడి వచ్చిన మనకును సర్వలోక పరిశుద్ధులందరికీ సదాకాలం తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.